Hi viewers, welcome to my channel Siva twenty four frames. ఈరోజు మనం మాట్లాడుకోబోయే మూవీ అందరికీ తెలిసిన మూవీనే. ఇది ఒక చారిత్రాత్మక హిస్టరీ అనమాట ఈ సినిమా mayabazar. mayabazar సినిమా అంటే తెలియని వాళ్ళు ఎవరూ ఉండరు. NTR గారు, నాగేశ్వరరావు గారు, సావిత్రి గారు కలిసి నటించిన సినిమా. ఇంకా అద్భుతమైన క్యారెక్టర్లు ఈ సినిమాలో ఉన్నాయి. ఈ సినిమా Black & White నుంచి కలర్లోకి ఎలా కన్వర్ట్ అయింది, seventy mm scope, D T S sound, cinema కూడా క్వాలిటీగా ఎలా జరిగింది, ఎలా కన్వర్ట్ అయ్యి థియేటర్లో రిలీజ్ అయింది పదిహేను సంవత్సరాల క్రితం అనేది మనం ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలుసుకుందాం. మొన్న మధ్య నేను ఒక వీడియో చేశాను, సావిత్రి మహోత్సవం మహోత్సవానికి సంబంధించి ఒక వీడియో చేశాను నేను ఒక ఒక ఫైవ్ డేస్ బ్యాక్. ఆ వీడియోలో ప్రస్తావన వచ్చి నేను మాయా ఇలాగా Black & White colour సంబంధించి mayabazar గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తానని నేను ఆ వీడియోలో చెప్పుకొచ్చాను. ఎందుకంటే ఆ సినిమా చేసిన ఆ ప్రాజెక్ట్లో నేను కూడా అప్పుడు వర్క్ చేశానని, దానికి సంబంధించి ఫుల్గా డీటెయిల్డ్గా అసలు mayabazar movie ఎలా కలర్గా మారింది, దానికి ఎంతమంది కష్టపడ్డారు, దాని వెనకాల ఉన్న కృషి ఏంటి అనేది మనం డీటెయిల్డ్గా ఈ వీడియోలో ఫుల్గా మాట్లాడుకుందాం. వీడియో కొంచెం లెంతీగా ఉండొచ్చు, ఓపికగా చూడండి. కానీ మీకు ఈ సినిమా గురించి ఒక క్లారిటీ అయితే మాత్రం వస్తుందన్నమాట. అంటే ఈ సినిమా ఆల్రెడీ యూట్యూబ్లో ప్లే అవుతుంది. చాలామందికి ఈ సినిమా కలర్లో వచ్చిందని తెలుసు, కానీ దాని వెనకాల ఉన్న కష్టం ఎవరికీ తెలియదు. నేను ఫుల్గా డీటెయిల్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒకవేళ మీకు తెలుసున్నా కూడా ఈ వీడియో గురించి కింద కామెంట్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. mayabazar ఈ సినిమా వచ్చేసి ఆల్మోస్ట్ ఒక నలభై యాభై సంవత్సరాల క్రితం ఉన్న వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి తెలుసు అనమాట. ఈ సినిమాలో ప్రతి ఒక్క సీను కూడా ఒక అద్భుతం. ఎన్టీ రామారావు గారి నటన, ANR గారి నటన, గుమ్మడి గారు, సావిత్రి గారు, ప్రతి ఒక్క క్యారెక్టర్, ఎస్వి రంగారావు గారు ఘటోత్కచుడిగా ఇప్పటికీ కూడా మనకి కొన్ని కొన్ని రెస్టారెంట్లో చూడండి, మాయాబజార్కి సంబంధించి కొన్ని ఫొటోస్ ఉంటాయి. ఘటోత్కచుడిది కానీ, NTR గారిది కానీ, సావిత్రి గారి గారిది కానీ, ఇట్లా ఎవరో ఒకరిది ఫ్రేమ్స్ మనకి పెట్టి కనపడతాయి అక్కడ. అయితే ఈ సినిమా వచ్చేసి Black & White కలర్లోకి మార్చాలనే ఆలోచన ఒక పదిహేను సంవత్సరాల క్రితం, సుమారుగా రెండు వేల ఆరు ఏడు ఆ మధ్యలో వచ్చిందనమాట. అయితే మేబీ ఇదంతా నీకు ఎలా తెలుసు అని మీరు అనుకోవచ్చు. నేను రెండు వేల ఆరు రెండు వేల ఐదు ఆ మధ్యలో నేను ఆ కంపెనీలో జాయిన్ అయ్యాను. మీ అందరికీ తెలిసి ఉంటుంది, సికింద్రాబాద్ స్టేషన్ దగ్గర నుంచి క్లాక్ టవర్ ఉంటుంది. క్లాక్ టవర్ ఎదురు స్ట్రైట్ రోడ్లోకి వెళ్తే మనకి లెఫ్ట్ సైడ్ డొక్కన కోర్నర్ ప్రత్యేక ఉంటుంది, లే రైట్ సైడ్లో బసేరా అనే రెస్టారెంట్ ఉంది. అలానే ముందుకు వెళ్తే మన ఈస్ట్ మారేడుమల్లికి వెళ్ళే దగ్గర సిగ్నల్స్ దగ్గర ఇటు పక్కన ఒక పదిహేను ఏళ్ళ క్రితం సంగీత్ థియేటర్ ఉండేది. ఆ సంగీత్ థియేటర్ ఇప్పుడు లేదులేండి, దాన్ని పడగొట్టేసి ఒక షాపింగ్ మాల్ లాగా కట్టారంట. ఆల్మోస్ట్ నేను ఇప్పుడు అక్కడ జాబ్ మానేసి కూడా ఒక పదిహేను సంవత్సరాల పైన అవుతుంది అక్కడ. అయితే ఆ సంగీత్ థియేటర్ ఆపోజిట్ ఎదురుగానే ఏదైతే మేము ఈ కలరైజేషన్ సంబంధించి Black and white movies కలర్లో మార్చే ప్రక్రియ ఏదైతే ఉందో ఆ కంపెనీ కరెక్ట్గా అక్కడే ఉండేది. Gold stone digital media technologies అనే ఎంఎన్సి కంపెనీ, ఆ కంపెనీలో భాగమే గోల్డ్ స్టోన్ డిజిటల్ మీడియా. ఈ గోల్డ్ స్టోన్ డిజిటల్ మీడియాలో నేనైతే అప్పుడు జాయిన్ అయ్యాను. అయితే నేను జాయిన్ అయ్యే టయానికి అక్కడ ఫస్ట్ జరుగుతున్న మూవీ వచ్చేసి కన్నడ హీరో పునీత్ రాజ్ కుమార్ ఉన్నారు కదా, ఆయన తండ్రి గారి సత్యహరిశ్చంద్ర మూవీ ప్రాజెక్ట్ అయితే జరుగుతుంది. అప్పటికే ఆ వర్క్ జరుగుతుంది. నేను అప్పుడు దాని మీద ట్రైనింగ్ తీసుకున్నాను. ఆ తర్వాత హమ్దోనో ఆ మూవీ కూడా జరిగింది. ఫస్ట్ సత్యహరిశ్చంద్ర, హమ్దోనో ఈ రెండు మూవీస్ Black and White కలర్గా అయితే అక్కడ మార్చడం జరిగింది. ఆ తరువాత వేరే ఇంకా ఫారెన్ ప్రాజెక్ట్ కూడా ఒకటి రెండు చేసాం అప్పుడు. ఆ తరువాతే ఇక ఎప్పుడిప్పుడు ఎదురు చూస్తున్న mayabazar మన తెలుగు ప్రాజెక్ట్ అయితే మాత్రం అప్పుడే వచ్చింది. నిజంగా ఈ cinema black and white కలర్లోకి మార్చడానికి maybe almost one one and half year అయితే పట్టిందనమాట. రెండు వందల నుంచి రెండు వందల యాభై మందిలోపు స్టాఫ్, రోజుకు మూడు షిఫ్ట్లు, డే అండ్ నైట్ కంటిన్యూస్గా ట్వంటీ ఫోర్ అవర్స్ వర్క్ జరుగుతూ ఉండేది. అసలు ఈ సినిమా ప్రాసెస్ ఎలా జరుగుతూ ఉండేదంటే, mayabazar movie ఫస్ట్గా ఈ సినిమా సంబంధించిన ప్రతి క్లిప్స్, మన కట్స్ ఉంటాయి కదా, కట్స్ అన్ని సపరేట్గా వేరు చేసి ఒక స్టోరేజ్ చేసేవారు, బిట్స్ బిట్స్ అన్ని. ఆ తర్వాత ఫస్ట్ రెస్టోరేషన్ అని ప్రాసెస్ జరిగేది. రెస్టోరేషన్ డిపార్ట్మెంట్ అంటే మనకి, మీరు ఓల్డ్ మూవీస్ గమనించండి, మనకి సినిమా మీద లైన్స్ ప్లే అవుతూ ఉండేవి ఎక్కువ, మనం ఇంతకుముందు టీవీలో చూసినప్పుడు కూడా. ఫస్ట్ రెస్టోరేషన్ చేయాలి, మనకి ఆ లైన్స్ మొత్తం క్లీన్ చేసి ఫిల్మ్ని మనం ఫ్రేమ్ని నీట్గా ఏ లైను లేకుండా వచ్చేలా క్లారిటీగా చేయాలన్నమాట. దాన్ని రెస్టోరేషన్ అంటారు. ఈ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత కలరైజేషన్ డిపార్ట్మెంట్ అనమాట. కలరైజేషన్ అని ఉంటుంది. అప్పుడు ఈ సినిమాకి కలర్ అనేది సెలక్షన్ అయితే జరుగుతుందన్నమాట.
అది ఎలా జరుగుతుంది ఏంటనేది కనుక మనం మాట్లాడుకుంటే, ప్రతి ఒక్క కట్లో ఒక కీ ఫ్రేమ్ సెలక్షన్ చేస్తారు. సెలక్షన్ చేసి దానికి పర్ఫెక్ట్గా అప్పట్లో నిజంగా అంటే వాళ్ళు డ్రెస్ ఏది వాడేవాళ్ళు, ఆభరణాలు ఏది వాడేవాళ్ళు, వేరే అసలు మన బ్యాక్గ్రౌండ్ ఏ ఉండేది ఎవరికీ తెలియదు కదా. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితులను ఆలోచించుకొని ఓకే ఆ ఫ్రేమ్కి తగ్గట్టుగా డ్రెస్ ఇది ఇదైతే బాగుంటుంది, స్కిన్ టోన్ ఎలా ఉంటే బాగుంటుంది, జ్యువెలరీ ఎలా ఉంటే బాగుంటుంది అని ఐడెంటిఫై చేసి పర్ఫెక్ట్ కీ ఫ్రేమ్ కీ ఫ్రేమ్ అయితే తయారు చేసేవాళ్ళు టీమ్ కలరైజేషన్ డిపార్ట్మెంట్. ఆ తర్వాత ఈ కలరైజేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఫైనల్గా వచ్చిన కీ ఫ్రేమ్ ప్రతి ఒక్క కట్ నుంచి, ఇప్పుడు సపోజ్ మన కట్కి వచ్చేసి ఒక్కొక్కసారి థౌజండ్ ఫ్రేమ్స్ ఉండొచ్చు, టూ థౌజండ్ ఫ్రేమ్స్ ఉండొచ్చు, ఫైవ్ హండ్రెడ్ ఉండొచ్చు, బట్ ఇట్లా ఎన్నైనా ఉండొచ్చు. అంటే మనకు ఒక సెకండ్కి వచ్చేసి ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ రన్ అవుతాయి. అలాగే సపోజ్ ఒక్క ఒక కట్ ఉంది, అది ఒక టూ మినిట్స్ కట్ అనుకోండి, ఇక లెక్కేయండి మనకి టూ మినిట్స్ అంటే మినిట్కి వచ్చేసి sixty seconds, sixty sixty into one twenty, one twenty two into twenty four, ఇలా ఎన్ని ఫ్రేమ్స్ అయితే వస్తాయో ఒక కట్టుకి అన్ని ఫ్రేమ్స్ ఉంటాయి. ఈ కట్లో ఒక కీ ఫ్రేమ్ సెలక్షన్ చేసి దానికి కలర్ డిజైన్ చేస్తే మాన్యువల్గా ఆ ఆ ఫ్రేమ్కి మాన్యువల్గా కలరైజేషన్ అనేది మాత్రం వర్క్ స్టార్ట్ అయ్యేది. ఇలా ప్రతి ఒక్క ఫ్రేమ్ని కలరైజేషన్ చేసుకుంటూ వచ్చి ఒక టాస్క్ అయితే, వీడియో ప్లే చేసిన తర్వాత ఒక్కొక్కసారి బ్లింక్స్ అవుతూ ఉండే కలర్స్, మళ్ళీ వాటిని కూడా క్యూఏ డిపార్ట్మెంట్ అని ఉండేది. ఆ డిపార్ట్మెంట్లో మళ్ళీ ఆ బ్లింక్స్ని అవ్వకుండా క్లారిటీగా సెట్ చేయడానికి ఇంకో డిపార్ట్మెంట్ ఉండేది. ఇలా ప్రతి ఒక్కరు చాలామంది ఆల్మోస్ట్ ఒక టూ హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ మెంబర్స్ వరకు డే అండ్ నైట్ కష్టపడితే Mayabazar movie black and white నుంచి కలర్లోకి అయితే అవుట్పుట్ బయటకు వచ్చింది. మేబీ ఈ సినిమా రెడీ అవ్వడానికి దగ్గర దగ్గర ఆల్మోస్ట్ వన్ ఇయర్ పైనే పట్టింది. ఎంతోమంది కష్టం, డే అండ్ నైట్ వాళ్ళ కష్టం ఎంత ఉందో నేను దగ్గరుండి చూశాను కాబట్టి నాకు తెలుసు. అప్పుడు ఆ సినిమా సూపర్ గుడ్ ఫిల్మ్స్ ద్వారా సినిమాని రిలీజ్ చేశారు mayabazar ఇప్పుడు పదిహేను సంవత్సరాల క్రితం. ఇప్పుడు ఆల్మోస్ట్ అందరికీ ఈ సినిమా వచ్చేసి యూట్యూబ్లో అవైలబుల్లో ఉంది. చాలామందికి ఇప్పుడు ఆ సినిమా చూస్తే చాలా న్యాచురల్గా ఉంటుంది, అసలు అలా ఎలా చేయగలిగారని అనుకుంటారు. కానీ దాని వెనకాల ఎంత కష్టం ఉందో అది చూసిన వాళ్ళకే తెలుస్తుంది అనమాట. ఒక్కొక్కసారి రోజుకి ఒక టెన్ ఆర్ ట్వంటీ ఫ్రేమ్సే కంప్లీట్ అయ్యాయి. చాలా హార్డ్గా ఉండే ఫ్రేమ్స్ ఉండేవి, క్రౌడ్ ఎక్కువగా ఉండే ఫ్రేమ్స్ అయితే చాలా కష్టంగా ఉండేది. క్లోజప్లో ఉండే స్టా షార్ట్స్ కూడా చాలా కష్టం అనమాట. కానీ ప్రతి ఒక్కటి కూడా డీటెయిల్డింగ్ మిక్స్ అవ్వకుండా మిస్ అవ్వకుండా చాలా జాగ్రత్తగా అయితే ఆ సినిమాని కలరైజేషన్లో సెవెంటీ ఎంఎం స్కోప్లో డిజిటల్ డిటిఎస్ సౌండ్ మిక్సింగ్తో ఆ సినిమా అయితే రెడీ చేయడం జరిగింది.
ఇలాంటి సినిమాలో నేను కూడా ఒక పాత్ర ఉన్నందుకు అది ఒక గొప్ప విషయం అయితే అనుకోవచ్చు. మేబీ ఇలాంటి సినిమాలు మళ్ళీ రాకపోవచ్చు. మేము చేసిన లాస్ట్ ప్రాజెక్ట్ కూడా మాయాబజారే. ఎందుకంటే ఆల్మోస్ట్ నేను ఆ కంపెనీలో ఒక two or three years work చేసాం. మేబీ ఇంకా కొన్ని సినిమాలు చేసాం, కానీ థియేటర్కి రిలీజ్ అయ్యేలాగా చేసింది మాత్రం మూడే మూడు సినిమాలు: సత్యహరిశ్చంద్ర, హమ్దోనో, మన తెలుగులో mayabazar. ఆ తర్వాత ఇంకొక ఒక పది సినిమాలు ఓన్లీ టీవీలోకి మిస్సమ్మని, లక్ష్మీ కటాక్షం అని ఇట్లా చేశారు. కానీ అవైతే టీవీలో రిలీజ్ అయినట్టుగా నాకేం అనిపించలేదు, నేను చూడలేదు. మేబీ చాలా ఇయర్స్ అవుతుంది కదా, ఇంకా డీటెయిల్డ్గా అయితే నాకు ఇప్పుడు తెలియదు అనమాట ఇంకా. కానీ మేము వర్క్ చేసినప్పుడైతే మాత్రం ప్రాసెస్ అయితే అది. ఎంతోమంది ఎంతోమంది కష్టం ఉంది ఆ సినిమా వెనక. మీరు ఎవరైనా సరే చూడకపోతే యూట్యూబ్లో ఆల్రెడీ ఉంది mayabazar colour, మీరు సెర్చ్ చేస్తే వస్తుంది, చూడండి. ప్రతి ఒక్క ఫ్రేమ్ కూడా ఎంత నీట్గా ఉంటుందంటే కలరైజేషన్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది సినిమాకి. ఇందులో ఇంకొక అద్భుతంగా వచ్చిన కట్స్ ఏంటంటే వివాహ భోజనం సాంగ్ ఉంది చూసారా, మన ఎస్వి రంగారావు గారు అన్ని ఐటమ్స్ అన్నీ తినేసేస్తారు. అవి రేలంగి గారి సాంగ్ ఉంటుంది, ఆ సాంగు అసలు ఈ రెండు కూడా చాలా చక్కగా ఎంజాయ్మెంట్ చేసి తీసాం అనమాట. చాలా క్లోజప్ షాట్స్ ఉంటాయి దాంట్లో. అసలు కలరైజేషన్ కూడా చాలా చక్కగా చాలా భలే బాగా వచ్చింది దాంట్లో. కలర్స్ కూడా చాలా అద్భుతంగా వచ్చాయి ఆ సీన్లు కూడా. అసలు మేము అది ఇంకా చాలా ఉన్నాయిలేండి దాంట్లో సీన్లు, ఇంకా చెప్పుకుంటూ వెళ్తే మనకు వీడియో లెంత్ అయితే పెరుగుతుంది. అసలు నిజంగా అది ఒక అద్భుతం, మహాఖండం సినిమా మాత్రం. మన తెలుగులో అలాంటి అద్భుతమైన సినిమాని కలర్లో చేయటం అనేది నిజంగా అది మనం మాటలతో చెప్పలేంది కాదు. ఎందుకంటే మన దేశంలో ఎవ్వరూ చేయలేనటువంటి అలాంటి ప్రాజెక్టులు మనం ఉన్నామని చెప్పుకోవడానికి కూడా చాలా గర్వంగా ఉంది. అంటే ఇప్పుడు ఎవరికి తెలియకపోవచ్చు ఆ సినిమాకి కలర్లోకి మారడానికి ఎంత కష్టపడ్డారో చాలామందికి చూసే వాళ్ళకి తెలియదు అది ఎంత కష్టం అనేది, ఎలా వచ్చిందనేది. మనం దగ్గరుండి చూసాం కాబట్టి, ఆ ప్రాజెక్ట్లో మనం కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాం కాబట్టి మనకు కూడా తెలిసింది. నిజంగా ఆ సినిమా గురించి తలుచుకున్నప్పుడల్లా కూడా మాకు చాలా గర్వంగా ఉంటుందన్నమాట. mayabazar movie ఆ సినిమా నిజంగా మొత్తం అవుట్పుట్ రెడీ అయిన తర్వాత మేము ప్రసాద్ ల్యాబ్స్లో అనుకుంటా మేము ఆ షో చూసాం. ప్రసాద్ ల్యాబ్స్లో ఒక షో వేశారు అప్పుడు. నిజంగా Prasad labs sorry Prasad labs కాదనుకుంటా, మాకు ఆఫీసులోనే స్క్రీన్ పెట్టి చూపించారు, మేము చూసాం. అది ప్రసాద్ ల్యాబ్స్లో షో చూపించింది నాగార్జున గారికి వాళ్ళ ఫ్యామిలీకి అనుకుంటా సినిమా చూపించారు. మేబీ దగ్గర దగ్గర ఒక పదహారు పదిహేడు సంవత్సరాలు అవుతుంది కదా అది. ఏదన్నా సినిమా మాత్రం మహా అద్భుతం. ఈ సినిమాలో వర్క్ చేసినందుకు మేము చాలా ఆనందపడుతున్నాం. మేబీ ఇలాంటి అవకాశాలు పెద్దగా రావని కూడా తర్వాతే మాకు అర్థమైంది. ప్రతి ఒక్కరికి కూడా నిజంగా వాళ్ళకి మనం thanks అని చెప్పుకోవచ్చు ఆ సినిమాలో వర్క్ చేసిన వాళ్ళకి. ఎందుకంటే ఇప్పుడు ఆ టీం అంతా ఎక్కడున్నారు ఎక్కువ శాతం తెలియదు. అంతమందిలో ఒక ఐదుగురు పది మంది మా టచ్లో ఉన్నారు అంతేను. మిగతా వాళ్ళు ఎక్కడున్నారు, ఏంటి, ఏం వర్క్ చేస్తున్నారంటే కొన్ని కారణాల వల్ల ఆ కంపెనీ నుంచి బయటకు వచ్చేయటం అదంతా జరిగిన తర్వాత ఇక మేబీ ఆల్మోస్ట్ దగ్గర దగ్గర ఒక ఎయిటీన్ ఇయర్స్ దగ్గర దగ్గర అవుతుందన్నమాట. ఇది మాత్రం ఒక మహా అద్భుతం. ఇదండి ఈరోజు మూవీ అప్డేట్. mayabazar గురించి ఒక అప్డేట్ అయితే నేను ఇవ్వాలనుకున్నాను. ఎందుకంటే సావిత్రి గారి మహోత్సవ మహా ఆ ఈవెంట్ దానికి సంబంధించి జరిగిన ఈవెంట్లోనే నాకు ఈ ఆలోచన వచ్చింది అప్పుడు. ఇప్పటివరకు మనం ఏ రోజు కూడా చెప్పాలనుకోలేదు. దీనివల్లే మనకి ఒక క్లారిటీ అయితే వచ్చిందనమాట. ఈ మూవీ గురించి చెప్దాం, తెలియని వాళ్ళకు కూడా తెలుస్తుంది అసలు సినిమా ఎలా జరిగింది, ప్రాసెస్ ఏంటి అని. ఇదండి ఈరోజు మూవీ అప్డేట్. తిరిగి మళ్ళీ రేపు మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.